నమస్తే, jayaho success mantra కార్యక్రమానికి స్వాగతం. ఇవాల్టి jayaho success mantra కార్యక్రమానికి ప్రముఖ behaviour therapist and director of Darshika Balaji గారు ఈరోజు మనతో పాటు ఉన్నారు. మరి ఈరోజు ఏ టాపిక్ గురించి మనకు వివరించబోతున్నారో వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే బాలాజీ గారు.
నమస్తే అమ్మ.
సో ఈరోజు ఏ టాపిక్ గురించి మా వ్యూవర్స్కి చెప్పబోతున్నారు?
ఈరోజు మనం ఎంచుకోబోయే టాపిక్ వచ్చి Addictions.
ఓకే,
Addictions అంటే తెలుసు కదా, బానిసత్వం కావడం ఏదో ఒక పదార్థాలు, కానీ దాని గురించి మనం కొంచెం తెలుసుకోబోతున్నామండి. అంటే ఇందులో మనకి అన్ని రకాల Addictions ఉంటాయి. ఏది Addiction అంటే మనకు మొట్టమొదటి గుర్తొచ్చేది ఏంటి? ఒకటే ఏదో డ్రగ్ అబ్యూసో లేకుంటే మన ఆల్కహాల్ అడిక్షనో ఇవే ఉంటాయి. అలా కాకుండా కొందరికి వ్యసనాలకు Addiction అవుతూ ఉంటారు, కొందరికి సెక్స్ మానియాక్స్గా తయారవుతూ ఉంటారు, కొందరు రిలీజియస్ Addictions ఉంటాయి, కొందరికి వేరే ఇతర ఇతర Addictions ఉంటాయి అన్నమాట. గ్యాంబ్లింగ్ అని చెప్పి లేకుంటే వేరే ఏదైనా ఉండొచ్చు. సో దీని గురించి మనం మాట్లాడుకుందామండి.
ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో కూడా యూత్ ఎక్కువగా వీటికే ఎడిక్ట్ అవుతూ ఉంటారు.
అవునండి,
ముందుగా మనం Addictions గురించి మాట్లాడాలనుకుంటే మీరన్నట్లు చాలా డ్రగిస్టులు బాగా తయారవుతున్నారు.
అవును
వీటిని కంట్రోల్ చేయడం కూడా ప్రభుత్వం తరం కావట్లేదు.
అవును.
సో ఏంటి మెయిన్ కాజ్ ఏంటంటారు దీనికి?
Drug addictions and alcohol addictions especially టీనేజర్స్లో వచ్చేది ఎలాగానంటే అది ఒక ప్యాషన్ కింద జస్ట్ అలా తయారవుతుందన్నమాట. దాని నుంచి స్టార్ట్ అవుతుంది. అరే ఒక్కసారి ట్రై చేస్తాం కదా ఏమవుతుంది అన్నది స్టార్ట్ అయిపోయి కొన్ని రోజులు అయిన తర్వాత they become అలవాటు పడిపోతారు. అలవాటు పడ్డంత వరకు బాగానే ఉంటుంది, సరే అలవాటును మళ్ళీ మానుకోవచ్చని. ఒక స్టేజ్ కాగానే డిపెండెన్సీలోకి వెళ్ళిపోతారు. అంటే డిపెండెన్సీ అంటే ఏంటి? వాళ్ళు దానికి లోన్ అయిపోతారు అనమాట.
చేయలేకుండా ఉండాలి.
అది లేకుంటే ఇప్పుడు నేను బతకలేను, ఉండలేను ఆ పరిస్థితికి వెళ్ళిపోతారు. ఈ స్టేజు, ఈ అలవాటు నుంచి డిపెండెన్సీకి మారిన ఒక స్టేజ్ని మనం Addictions అని అంటాం. ఎందుకు అవుతారు అని అంటే దీనికి చాలా కారణాలు ఉంటాయి. ఎక్కువ శాతం పర్సంటేజ్ ఏంటి అని అంటే ఇంట్లో వాళ్ళకి మంచి ఒక అట్మాస్ఫియర్ లేకపోవడం చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకి ఎక్కడో ఒక చోట అటెన్షన్ కావాల్సి ఉంటుందండి. పేరెంట్స్ ద్వారా అనుకోండి, ఎక్కడో ఒక చోట ఒక ప్రేమ, ఒక ఆప్యాయత కావాల్సి ఉంటుంది. ఆ పర్టికులర్ టైంలో వీళ్ళకి అది దొరకదు. దొరకకుంటే ఏం చేస్తారు, ఎవరి దగ్గర దొరుకుతుందో అక్కడికి వెళ్ళిపోతారు. They try to seek that happiness from somebody.
పర్సనల్ హ్యాపీనెస్ సంబడి నుంచి రాకపోతే సబ్స్టెన్స్ హ్యాపీనెస్కి వెళ్ళిపోతారు. నేను ఒక్కసారి తాగితే మత్తులో ఉంటాను, మత్తులో ఉంటే ఏమైనా చేస్తాను అన్న ఒక సీన్కి వెళ్ళిపోతారు అనమాట. ఇది this is the beginning of the biggest problem. ప్రభుత్వం ఏం చేస్తుంది అని అంటే అది నెక్స్ట్ సిచ్యువేషన్. అది అంతవరకు మనం పోయే పరిస్థితులు ఉండవు. కానీ ప్రథమంగా ఏంటి, వీళ్ళకి ఒక అటెన్షన్ దొరకదు, అది ఇంపార్టెంట్ అండి. అందుకని ఏదొక్క Addictions తీసుకున్నా కూడా ఇలాంటి వాళ్ళు ఫస్ట్ తయారవుతారు. ఇది రిలీజియస్ అయినా తీసుకోవచ్చు, లేకుంటే సెక్స్ Addictions అయినా తీసుకోవచ్చు, లేకపోతే వేరే ఏదైనా ఇతర ఇతర Addictions అని కూడా తీసుకోవచ్చు అనమాట. ఇది మేజర్గా ఉంటుంది మనకి.
ఈవెన్ లవ్లో కూడా, లవ్ ఫెయిల్ అయినా కూడా దేనికో దానికి అడిక్ట్ అయిపోయి సైక్గా బిహేవ్ చేస్తూ ఉంటారు.
అవును,
సో వీళ్ళని ఏ విధంగా గుర్తించాలంటారు?
మత్తు ఒక మనిషి తనలో ఒక హ్యాపీనెస్ కావాలి అని అంటే సొంతంగా ఉన్న రిసోర్సెస్లో హ్యాపీనెస్ దొరకకపోతే తను ఎక్స్టర్నల్ హ్యాపీనెస్ కోసం వెళ్తాడండి. ఇప్పుడు ఈ ఆడగాని మగ కానీ ఇద్దరికేం తేడా లేదు ఇందులో. ఎక్స్టర్నల్ హ్యాపీనెస్కి వెళ్ళాలి అని అంటే ఎక్స్టర్నల్ హ్యాపీనెస్ ఎవరెవరు ఇస్తారు? మనిషితో మనిషికి ఒక ఎక్స్టర్నల్ హ్యాపీనెస్ రావచ్చు. ఇది ఇల్లిసిట్ రిలేషన్షిప్ కావచ్చు, వేరే ఇతరితర పొరంబోకు తిరుగుడు కావచ్చు, ఏవైనా కావచ్చు. అదొక టెంపరీ హ్యాపీనెస్ మాత్రమే తెలుసు వాళ్ళకి, టెంపరీ హ్యాపీనెస్ అని. బట్ ఆ హ్యాపీనెస్ వాళ్ళు పొందాలి అని చెప్పి వాళ్ళు ఒక కోరికతో ఉంటారనమాట. ఇది ఒక ప్రాబ్లం ఉంటుంది. దీన్ని అరికట్టాలి అని అంటే మన ఇంటిని మనం చక్కబెట్టుకోవాలి. ఎస్, ఎలాగ చక్కబెట్టుకోవాలి? ఈ మనిషికి ఎందుకు ఒక Addiction మీదకి వెళ్తున్నాడు? నిజంగానే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? లే వాడి ఫ్రెండ్ సర్కిల్ బాగాలేదా? ఇంట్లో ఉన్నంత వరకు బాగుంటాడు, కానీ ఒక పర్టికులర్ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళిపోయాడు అనుకోండి, మళ్ళీ ఆ అలవాటుకి గురైపోతూ ఉంటాడనమాట. ఎవరికైతే ఈ వ్యసనాలు ఎప్పుడైతే ఉంటాయో వాళ్ళని అంతటా సర్వత్రా కాపాడుకునే అవసరం మనకు ఉంటుంది. కొన్ని రోజుల వరకు, అట్లీస్ట్ ఒక 2 years వరకు కాపాడుకునే అవకాశం అవసరం ఉంది. ఎందుకు అని అంటే వాళ్ళకి ఆ పాత జ్ఞాపకాలు రాకూడదు, పాత స్నేహితులు కలవకూడదు, వాళ్ళు ఆ వాతావరణం నుంచి పూర్తిగా భిన్నమైన వాతావరణానికి మనం ఎలాగైనా తీసుకెళ్ళిపోవాలి వాళ్ళని. అలా తీసుకెళ్ళకపోతే మళ్ళీ కథ మొదలుకొస్తుంది. ఈ అడిక్షన్స్తో ఇది ఒక పెద్ద ప్రాబ్లం. ఇది సైకలాజికల్ బిహేవియర్ ఒకటి అనుకున్నా కూడా మన బాడీ వైజ్ కొంత చేంజెస్ కూడా వస్తూ ఉంటాయి. 21 times ఏదైనా ఒకటి మనిషి కంటిన్యూస్గా తీసుకునే పరిస్థితి ఉంటే body will seek that 22nd time body will seek that stimulus అనమాట. ఆ స్టిమ్యులస్ని కోరుకుంటుంది అది. ఆ కోరుకునే తరుణంలో వీళ్ళేం చేస్తారు, ఎలాగో నయానో భయానో పట్టుకురావాలని ప్రయత్నిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ body will be withdrawal symptoms, ఒక మాదిరిగా పెయిన్ అవి ఇవన్నీ వస్తూ ఉంటాయన్నమాట. అన్ని రకాల సైకలాజికల్, ఫిజికల్, సైకలాజికల్, ఫిజియోలాజికల్ మూడు రకమైన ఎఫెక్ట్స్ అందులో పడతాయి.
అర్థమైందా? సో ఈ మూడు రకాల ఎఫెక్ట్స్ని మనం కాపాడాలి ఆ మనిషి దగ్గర నుంచి. అతను చేస్తున్నాడా? అతను చేయడం లేదు, అతనిలో ఉన్న గుణాలు అలా చేపిస్తూ ఉన్నాయి. ఇది ఒక ఆస్పెక్ట్ మనం అర్థం చేసుకోవాలి. స్వతహాగా చాలా మంచివాడు కావచ్చు, కానీ ఆ పర్టికులర్ టైం ఉన్నప్పుడు బయాలజికల్ బాడీ కదా, దీంట్లో ఒక అలారం ఉంటుంది కదా, అలారం గంట మోగుతుంది అన్నమాట. టింగ్ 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 అలారం మోగుతుంది. అలారం మోగగానే he wants that or he or she wants that. ఆ వాంట్ అని చెప్పగానే then immediately craving start అవుతుంది. ఆ క్రేవింగ్ని పొందాలన్నప్పుడు నయానా భయానా దాన్ని మనం తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎప్పుడైతే మనము ఫోర్స్ఫుల్గా తీసుకొని ట్రై చేస్తామో అప్పుడు వైలెన్స్ అవుతుంది అక్కడ. So this is basically.
So మీరన్నట్లు ఎన్నో రకాల Addictions ఉన్నాయి. సో కొన్ని చిన్నవి అయి ఉండొచ్చు, అంటే వాటి వల్ల ఎక్కువ హామ్ ఉండదు. కొన్ని పెద్దవి అయి ఉండొచ్చు, అంటే ప్రాణం పోయే అంతగా. సో బేసికల్గా నార్మల్గా చిన్నపిల్లలు ఎక్కువగా తింటూ ఉంటారు. సో అది పెద్ద అయ్యే కొద్దీ అది వాళ్ళకి ఒక హాబీ కాస్త Addiction కింద మారిపోతాయి.
అవును,
సో వీటిలో ఏ విధంగా చేంజెస్ తీసుకురావచ్చు అంటారు?
చిన్నప్పటి నుంచి చేసే అలవాట్లు రెండు ఉంటాయండి మన దగ్గర. ఒకటి, వాళ్ళకి చాక్లెట్స్ అవి ఇవి అని చెప్పి ఇస్తూనే ఉంటాము, గప్చుప్పులు తినడం, బేల్పూరి తినడం, ఫాస్ట్ ఫుడ్స్ తినడం అని ఒక ఇవన్నీ ఒక అలవాటు మనం చేస్తూనే ఉంటాం చిన్నప్పటి నుంచి. ఒక స్టేజ్ వచ్చేంత వరకు అదేదో మనం వాళ్ళకి చేపిచ్చేసి ఇచ్చేస్తాం అన్నట్టుగానే ఉంటుంది. అండ్ ఇటీవల ఉన్న పెద్ద ప్రాబ్లం ఏంటి అంటే ఈ WhatsApp addictions, Facebook addictions or smart phone addictions, mobile addictions చాలా ఉన్నాయి. 1.5-2 year చిల్డ్రన్కి అంతా వాళ్ళు మొబైల్ ఇచ్చేస్తారు. ఎందుకంటే దాంట్లో బొమ్మలు చూసుకుంటూ వీళ్ళు హాయిగా ఉండిపోతారు. అండ్ అమ్మ నాన్న వాళ్ళు హ్యాపీగా వాళ్ళ పనులేదో వాళ్ళు చూసుకుంటూ ఉంటారనమాట. So this is actually a big problem. దీనికి ఒక చిన్న స్టోరీ మీకు ఒక రియాలిటీ చెప్పాలండి. Book reading habits, book reading ఇదే మనిషి కొంచెం పెద్దగా అయ్యాడు అనుకోండి, పుస్తకాన్ని తీసుకొని చదువుకోలేడు వాడు. ఎందువలన? నువ్వు మొద్దు, నువ్వు చదువుతలేవు, నువ్వు కొడితేనే చదువుతావు, అది చేస్తావు ఇది చేస్తావు అని చెప్పి దాన్ని కొంచెం ప్రెషర్ చేస్తూ ఉంటారు అనమాట. అదేమంటారు, he has become addicted to mobile phones అని అంటారు. పుస్తకం తీసి చదవడానికి, మొబైల్ ఫోన్స్లో చూసి చదవడానికి చాలా తేడాలు ఉన్నాయి. ఎందుకు అనంటే మొబైల్ ఫోన్స్లో the pixels that is moving, your eyes are constant but the pixels are moving.
Yes.
మీ కన్ను ఆ పిక్సెల్స్కి అలవాటు పడిపోతాయి, అది మూవ్ అవుతాయి కానీ మీరు move car. So you try to grasp it at a faster space. Whereas when you're reading the book, me eyes move కావాలి. You have to see like this and like this and like this. Actually మీరు అది బోర్ కొడుతుంది, you will not be able to concentrate. ఆ పిల్లలు కాన్సన్ట్రేట్ చేయలేరు. నేను మొబైల్ తీసి పడేస్తానంటే ఆ క్రేవింగ్ అక్కడే ఉంటుంది.
సో కాన్సన్ట్రేషన్ ఇందులో రాదు. ఇది మనం చేసిన తప్పుకి వాళ్ళ మీద Addiction అని రుద్దేస్తామన్నమాట. This is again a wrong notion of addiction, childhood addiction. ఇప్పుడు దీన్ని కూడా మార్చొచ్చు. ఎస్, కాన్స్టెంట్ కౌన్సిలింగ్ కానీ, కాన్స్టెంట్ టాకింగ్ కానీ, కాన్స్టెంట్ రియలైజేషన్ కానీ ఇవన్నీ చేస్తూ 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 ఎక్స్టర్నల్ యాక్టివిటీస్లో, రిలేటెడ్ యాక్టివిటీస్లో వాళ్ళని ఎలా ప్రోత్సహిస్తూ వెళ్తే then you can really get into that aspect of overcoming the childhood addictions అనమాట. ఇంకా కొన్ని ఫ్యామిలీస్లో ఏమవుతుంది అని అంటే ఆల్కహాల్ తీసుకోవడం ఒక నార్మల్ ప్రొసీజర్ కింద ఉండిపోతుంది. ఇది వచ్చినప్పుడు ఏమవుతుంది, this becomes the norm. ఈ నామ్లో వాళ్ళు ఏమంటారు, కంట్రోల్లో ఉండాలా, ఇంతే తాగాలా, అప్పుడప్పుడే తాగాలా, ఇప్పుడిప్పుడే తాగాలని నీతులు చెప్తారు. బట్ ఆ నామ్స్కి నీతులకు చాలా తేడాలు ఉంటాయి. This also is a cause for a habitual offender, habitual drinker and habitual this thing అని చెప్పి. ఏదైనా అక్కడ ఏం చేస్తారు, ఒక అకేషన్ అని అంటే తాగాలి అని ఒక ట్యాగ్ని పెట్టేస్తారు అనమాట. అదే ట్యాగ్ ఇతని అన్ని చోట్ల వాడుతూ ఉంటాడు. నాకు దుఃఖం వస్తే ఒక అకేషన్, నాకు సంతోషం వస్తే ఒక అకేషన్, మా ఆఫీస్లో ఒకటి వస్తే అకేషన్. సో ఈ అకేషన్ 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 అకేషన్లో వీళ్ళు ఏం చేస్తూ ఉంటారు, this becomes a habit. ఈ హ్యాబిట్స్లో it has a lot of confusion. So ఇది ఒక Addiction కింద మారిపోతుంది అనమాట. These are the two things that childhood నుంచి వచ్చే అడిక్షన్స్లో ఇవి ప్రధానంగా ఇవి ఉంటాయి. ఇంకోటి రిలీజియస్ అబ్సెషన్ అని ఉంటుంది కొందరికి. ఏం చేసినా ఎటు చేసినా ఒక రిలీజియస్ అబ్సెషన్ పెట్టుకొని చాదస్తంగా ఉంటూ ఉంటారు. అంటే స్టార్టింగ్లో ఏదో పూజలు చేసుకుంటారు, చేసుకొని పోనో వదిలేస్తూ ఉంటాము. బట్ ఒక పర్టికులర్ స్టేజ్లో అది అబ్సెసివ్ డిసార్డర్ అని ఒకటి అయిపోతుంది అనమాట. అది it becomes OCD. It turns out be obsessive compulsive disorder. నేను ఈరోజు పొద్దున నాకు ఆ సాయిబాబా కనిపిస్తేనో, ఆ ఒక పర్టికులర్ దేవుడు కనిపిస్తేనో నా డే మంచిది, లేకుంటే చెడ్డది అని సడన్గా ఒక దీనికి వెళ్ళిపోతారు అనమాట, ట్రాన్స్లోకి వెళ్ళిపోతారు. సో ఆ రోజు పొరపాటున అది కాలేదనుకోండి, the whole day వాళ్ళు బాధపడతారు, పక్కన ఉన్న వాళ్ళందరినీ బాధపెడుతూ ఉంటారనమాట. So this is also a big problem as far as the through the religious addictions are concerned. So వాళ్ళు ఇక ఇంకొకళ్ళని అలా మామూలుగా ఉండనివ్వరు. సో దానికి తప్పనిసరిగా you have to consult somebody and you have to work with some psychologist things like that అండి. సో ఇది ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఆఫ్, చాలామంది రిలీజియస్ Addiction అని ఎవరు ఒప్పుకోరు, but it becomes a sort of obsessive compulsive disorder, OCD అని చెప్పి అయిపోతుంది అనమాట అది.
ప్రతిదీ కూడా అడిక్ట్ అయ్యి దాని నుంచి ఏమైనా సఫర్ అవుతుంటే తప్పితే ఓకే దీనికి అడిక్ట్ అయ్యాం మనము అన్నది వేరే వాళ్ళు గుర్తించరు, ఈవెన్ ఫ్యామిలీ అయినా ఫ్రెండ్స్ అయినా.
అవునండి.
సో దీనికి రూట్ కాజ్ ఏ విధంగా ఉంటుంది, వీళ్ళని ఎలా గుర్తించాలి, వీళ్ళని చేంజ్ చేయడానికి మీరు అన్నట్టు కన్సల్ట్ పర్సన్ని కలవడానికైనా సరే వీళ్ళని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి?
రైట్. సో దీనికి ప్రతి అడిక్షన్కి రూట్ కాసెస్ 2-3 ఉంటాయండి. ప్రధానమైనది వచ్చి ఒక ఎమోషనల్ అబ్యూస్.
అది ఇంట్లో ఉండొచ్చు, లేకుంటే బయట సొసైటీలో, తానున్న సొసైటీలో ఉండొచ్చు, స్కూల్లో ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు. ఎమోషనల్ అబ్యూస్ కాగానే ఏం చేస్తారంటే ఈ అబ్యూస్ని మర్చిపోవడానికి they want an external stimuli to give them that happiness. ఇది ఒక నెగిటివ్ అయిందనుకోండి, దీనికి పాజిటివ్కి ఏదైనా ఒకటి కావాలి కదా, దానికి బయట నుంచి ఒక ఎక్స్టర్నల్ సోర్స్ని తీసుకొని వస్తారు. This is the first major problem. అయితే ఈ ఎమోషనల్ అబ్యూస్ అంటే ఏంటి? దీని డెఫినేషన్ చాలా సింపుల్గా చెప్తాను. తన భావాన్ని వ్యక్తపరచుకోలేకుండా ఉండే ఒక పరిస్థితి ఎమోషనల్ అబ్యూస్. వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పలేకపోతారు. ఇంకొకటి, ఇంకొకళ్ళు చెప్పినది కంపల్సరీగా వీడు వినాల్సిన పరిస్థితి, suppression of his own rights of expressions. రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి సప్రెషన్కి గురవుతారు, రెండోది మనసులో ఉన్నది బయట కూడా చెప్పుకోలేని ఒక పరిస్థితి. ఇవి రెండింటి వల్ల ఏమైపోతుందన్నమాట, ఒక మాదిరిగా కృంగి కృషించిపోయే ఒక పరిస్థితి ఏర్పడుతుంది. ఆ పరిస్థితి is solely because of external pressure on this person. So ఈ ఎక్స్టర్నల్ ప్రెషర్ని తీయాలి అని అంటే ఇతను ఎక్స్టర్నల్ ప్రెషర్కి వెళ్తాడు, ఎక్స్టర్నల్ ప్లెజర్కి వెళ్తాడు.
Okay.
That external pleasure becomes a addiction source. రెండవది ఫిజికల్ అబ్యూస్. ఫిజికల్ అబ్యూస్ అయినప్పుడు ఏమవుతుంది, ఒళ్ళంతా బాగా నొప్పేస్తూ ఉంటుంది. నొప్పేసినప్పుడు ఏం చేస్తారు, అలా కాదండి, మీరు ఈ మాత్ర తీసుకో సెట్ అయిపోతుంది, లేకుంటే ఇది తాగు పడుకుంటావు, లేకుంటే ఈ మందు తాగు ఇది అయిపోతుంది అని ఏదో ఒకటి చెప్పేస్తారు. వీళ్ళు ఏం చేస్తారు, అదే ఆసరాగా తీసుకొని I want to have that అని చెప్పి తీసేసుకుంటూ ఉంటారు. మనకి ఎన్నో రకాల Addictions ఉన్నాయి. అందులో అయోడెక్స్ Addiction ఎప్పుడైనా విన్నారా మీరు?
అయోడెక్స్.
వినలేదు కదా. అయోడెక్స్ ఒక పెయిన్ బామ్. అందులో ఉన్న కెమికల్ మిథైల్ సాలిసిలేట్ అని కొన్ని కెమికల్స్ ఉంటాయి, the pain relieving chemicals.
Okay.
దాన్ని బ్రెడ్లో జామ్ లాగేసి తినేవాళ్ళు ఉన్నారు.
ఓకే. Addiction అది కూడా.
Addiction, ఇది Addiction, ప్యూర్ Addiction అది.
ఓకే.
ఇది కాఫ్ సిరప్స్ తాగే Addictions వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఇది
ఇది కామన్. ఇది ఇవన్నీ అందులోనూ ఒక్కొక్క మత్తు పదార్థాలు ఉంటాయి, కఫెన్ గిఫెన్ అని. ఇవన్నీ ఏమిస్తాయి వాళ్ళకి? ఒక సైకలాజికల్ రిలీఫ్, ఒక మాదిరిగా ఫ్రీగా ఇచ్చేసే ఒక అట్మాస్ఫియర్ని వాళ్ళు క్రియేట్ చేసుకుంటారు. ఇవన్నీ తీసుకొని నేను ఇది వాడుతున్నాను కాబట్టి నాకు ఇది ఫ్రీగా మీరు ఇస్తున్నారు అన్న ఒక సీన్ ఒకటి ఎప్పుడైతే క్రియేట్ అయిపోతుందో మనకి, automatically I will be towards that particular రూట్లో వెళ్ళిపోతూ ఉంటాను. ఇది ఎందుకు అవుతుంది? ఎస్, మీ ఎమోషనల్ ఫిజికల్గా అబ్యూస్ చేసి నాకు పెయిన్స్ వస్తే ఆ పెయిన్స్ నుంచి నేను బయటికి పడాలి అని అంటే ఏదో ఒక వంక కావాలి. ఆ వంకకి నేనేం చేస్తాను, కాలు నొప్పో చేయి నొప్పో తలనొప్పో ఏదో ఒకటి చెప్పేసుకొని తీసుకుంటాను. But I will do it for a different cause.
Okay.
So this is something which is also another one. ఈ అడిక్షన్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఒక ఐసోలేషన్ని కోరుతారండి.
ఏదో రకమైన ఐసోలేషన్. అంటే ఇప్పుడు ఇంట్లో వాళ్ళు ఉన్నారనుకోండి, నేను కాదు నేను ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళేసి వస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు. అతను ఫ్రెండ్ దగ్గరికి వెళ్తున్నాడా తెలియదు, ఏ పార్క్లో కూర్చొని ఏమైనా చేస్తున్నాడా తెలియదు, వేరే ఇలాంటి his like minded ఫ్రెండ్తో వెళ్తున్నారా తెలియదు. సో ఇవన్నీ మనం చూసుకోవాలి. ఒక నార్మల్ బిహేవియర్ కన్నా కొంచెం మితిమీరి ప్రవర్తిస్తేనో, కొంచెం ఎక్కువ ఏమైనా చేస్తేనో అనుకోవాలి సంథింగ్ is wrong, ఎక్కడో దారి తప్పుతున్నారు, వీళ్ళ మీద ఒక కన్నేసి ఉంచాలి అని. అది కాకుండా కొన్ని వస్తువులు దొంగతనాలు, ఈ అడిక్షన్స్కి ఇంకా ఎక్కువ వచ్చేటి 2-3 ఐటమ్స్ వస్తాయి. ఒకటి అబద్ధాలు చెప్పడం, ఫస్ట్ విచ్చలవిడిగా అబద్ధాలు చెప్తూ ఉంటారు. మళ్ళీ మూడోది ఏంటి అని అంటే చాలా వైలెంట్గా చాలా మూడీగా తయారవుతూ ఉంటారు. సడన్గా అలాంటి బిహేవియర్స్ వస్తూ ఉంటాయి. ఇంత వైలెంట్గా ఇంత మూడీగా ఎందుకు తయారవుతున్నారబ్బా అన్నాడు అని చూస్తే ఎస్, అక్కడ పసిగట్టాల్సిన ఒక అవసరం ఉంటుంది మనకి. ఇంకోటి ఏం చేయాలి అని అంటే పేరెంట్స్గా మీరు ఎంత గొప్పోళ్ళు అయి ఉండొచ్చేమో, కానీ ఇచ్చిన డబ్బుకి లెక్కడగండి, చాలా ఇంపార్టెంట్ అది. నేను ఉంది కదా అని చెప్పి ఒక 10,000 20,000 ఇస్తే వాడు ఏం చేయాలో తోచదు వాడికి. ఎన్నిసార్లు అదే హోటల్కి పోయి అదే బిర్యానీలో అదే టిఫిన్లో అవే తింటూ ఉంటారు. Let us try something new అని అంటారు. It becomes a problem. Then again కొందరికి driving and motor vehicle obsessions ఉంటాయి. ఈ ఆబ్సెషన్స్ అన్నది ఎప్పుడైతే మనం గుర్తుపట్టగలమో, ఏ ఒక్క టైంలో మనం అరే he is obsessed with a particular thing అంటే వీడికి దీని మీద ఎక్కువ మోజు ఉంది, మోహం ఎక్కువ ఉంది దీని మీద, ఈ పర్టికులర్ చర్య మీద అన్నది మనం ఎప్పుడైతే పసిగట్టగలమో అప్పుడే ఇమీడియట్గా ఐడెంటిఫై చేయాలా that this person is going towards addictions.
Smoking or fagging whatever, ఇది బాగా ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ చూసుకుంటే ప్రతి ఒక్కళ్ళు దీనికి బాగా ఎడిక్ట్ అయిపోతున్నారు.
అవును,
సో దీన్ని మానడం కష్టం, ఇది లైఫ్ లాంగ్ నేను చేస్తే కానీ నేను ఉండలేను అన్న పొజిషన్కి వచ్చేసారు.
అవునండి.
దీన్ని ఎలా ముఖ్యంగా మనం మార్చవచ్చు అంటారు వాళ్ళని?
Okay, now two things are there in this. First and foremost వచ్చి ఈ స్మోకింగ్ అన్నది ఒక హ్యాబిట్ కింద కాదు, ఒక స్టైల్ కింద స్టార్ట్ అవుతుంది. ఆ ఫిలింలో ఆ హీరో స్మోక్ చేశారు, so I like that person, so I will also have like that. ఒక మొగాడికి స్మోక్ చేసి ఒక మ్యాచో బిహేవియర్ ఇస్తే ఏ ఆడదైనా ఏ పిల్లైనా ఆయన సైట్ కొడుతుంది అన్న ఒక ధోరణి ఉండొచ్చు. ఒక ఆడపిల్లకి yes my man is a good అంటే ఆ టొబాకో స్మెల్స్ అవి ఇవన్నీ అవన్నీ కొన్ని నచ్చుతాయని చెప్పి they encourage somebody doing that. So ఇవన్నీ ఎట్లా అవుతాయనంటే it's a chain reaction. Mostly ఒక ప్యాషన్ కింద, ఒక ఫ్యాంటసీ కింద, ఒక ఫ్యానటిక్ ఇంటెన్షన్స్ కిందనే స్టార్ట్ అవుతాయి. ఒక పర్టికులర్ స్టేజ్ పోయిన తర్వాత if suppose in love స్టేజ్లో ఒక బాయ్ అండ్ గర్ల్ ఉండి వాళ్ళిద్దరూ మంచిగా లవ్ చేసుకొని మంచిగా ఉంటున్నారు, అప్పుడు ఇతను స్మోక్ చేస్తున్నాడు, ఈమె she enjoying that particular scene అని అనుకుందాం. పెళ్లి చేసుకున్నారు, అయిపోయింది.
ఇదే పిల్ల ఒక 15 years 20 years తర్వాత ఎందుకు ఆ సిగరెట్ స్మోక్ చేస్తున్నావు అని తిట్టే పరిస్థితి వస్తుంది. What is the meaning of it? సింపుల్గా చెప్పపోతే మనమేమనుకుంటాం, ఆమె ఆ టైంలో it was a fantasy, it was a compromisable item. కానీ ఈరోజు అది హానికరమైన ఒక ఐటమ్గా మారిపోయింది అది. అవునా? నాకు స్మోక్ చేయడం ఇష్టం లేదు, అది చేయడం ఇష్టం లేదు, నేను ఇది మార్చేస్తాను అది మార్చేస్తాను ఫస్ట్ అన్నీ చెప్పుకుంటూ ఉంటారు, అంతవరకు బాగానే ఉంటుంది. కానీ నువ్వు ఇలా ఈ స్మోక్ చేసే వాళ్ళకి లోపల నుంచి ఒక ఎప్పుడైతే ఇది Addiction అయిపోతుందో లోపల నుంచి క్రేవింగ్స్ వస్తూ ఉంటాయి కదా, ఆ క్రేవింగ్స్ ఒక వంక కావాలి, ఏదో ఒక వంక. నువ్వు నాకు సరిగా అన్నం పెట్టలేదనో నీ మీద కోపంతోనో నేను స్మోక్ చేస్తానంటాం, నేను నీ మీద రివెంజ్ తీర్చుకోవాలని నేను స్మోక్ చేస్తాను. సో ఇలా ఏదో ఒక వంక తీసుకుని నేను స్మోక్ చేస్తూ ఉంటాను. దీనికి మారాలి అని అంటే first of all attitudinal change కావాలండి కంపల్సరీగా. ఈ లోపల నుంచి ఆ ఎవరికైతే Addiction ఉందో వాళ్ళ లోపల నుంచి ఆ మార్పు తీసుకొని రావాలి. డి Addiction సెంటర్లో ఏం చేస్తారు, ఇలా స్మోకింగ్స్తో వచ్చిన హామీలు ఏంటి, ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, ఇవన్నీ చెప్పుకుంటూ మంచిగా నీట్గా తీసుకెళ్తూ ఉంటారు. చేసి ఒక 6 months 8 months వరకు వాళ్ళు వాళ్ళ counselling, drugs whatever it is అవన్నీ ఇచ్చి ఏదో ఒక రకంగా దాన్ని సెట్ చేస్తారు. దాని తర్వాత they have to come back to home కదా. ఇప్పుడు హోమ్ అట్మాస్ఫియర్లో they have to again have a similar type of setup for the next 1-1.5 year. ఈ యాటిట్యూడినల్ చేంజ్ అన్నది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మనిషిలో మనం ఇన్కల్కేట్ చేయాలి. ఏ మనిషి దేనికి హ్యాబిచువేట్ అయినా కూడా, ఆడైనా మగైనా సరే, వాళ్ళకి అది ఇన్కల్కేట్ చేయాలి. ఎస్ I should not, నేను ఇది చెయ్యకూడదు. ఆ యాటిట్యూడినల్ చేంజ్ రావడానికి కావాల్సిన ఒక ప్లాట్ఫామ్ని మనం తయారు చేయాలి. ఆ తయారు చేయాల్సిన platform is in our hands, in the society's hands or other the close people's hands. ఒకటే కదా ఎప్పుడైనా మానేస్తా, రెండే కదా ఎప్పుడైనా మానేస్తా, మూడే కదా ఎప్పుడైనా మానేస్తా. బట్ ఈ ఎప్పుడైనా అన్నది రానే రాదు. It will keep, ఏ పక్క ఇంక్రీజ్ అవుతుంది, అది రాదు. సో అది మేజర్ అనమాట. మనం ఈ అరికట్టాలి అంటే అదొక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. వాళ్ళ family support or well wishers support చాలా ఉండాలి దానికి.
Right, thank you so much Balaji గారు.
Thank you,
Addictions ఏ విధంగా ఉంటే అలాగే వాటి నుంచి ఎలా ఓవర్కమ్ అవ్వాలని చెప్పినందుకు thank you so much.
thank you.
So viewers చూశారు కదా, ఇది ఇవాల్టి jayaho success mantra. నమస్తే.